హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూసే వాళ్ళుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ నుంచి వచ్చే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుంది. ఈరోజు మనం ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు మొదటి సూర్యగ్రహణం అనేది April ఎనిమిదవ తేదీ యాభై నాలుగు సంవత్సరాల తర్వాత వస్తుంది. అయితే మూడు రాసుల వారికి ఇది బాగా కలిసి వస్తుందన్నమాట. దాని గురించి మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. ఆ రాసులు ఏమిటో కూడా చెప్పుకుందాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో సూర్య మరియు చంద్రగ్రహణాలు అనేవి అశుభమైనవిగా పరిగణించబడతాయి. ఈ గ్రహణాల సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలని, సూతక కాలంలో నియమాలు పాటించాలని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం వచ్చే నెలలో అంటే సూర్యగ్రహణం సంభవించబోతుంది. ఈ సంవత్సరం సంభవించబోయే సూర్యగ్రహణం ప్రత్యేకమైనది. ఏప్రిల్లో ఈ సూర్యగ్రహణం అనేది యాభై నాలుగు సంవత్సరాల తర్వాత సంభవిస్తుంది. ఇది పన్నెండు రాసుల వారిపైన గణనీయమైన ప్రభావాన్ని చూపిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో సంభవిస్తున్న మొట్టమొదటి సూర్యగ్రహణం April ఎనిమిదవ తేదీన సంభవిస్తుంది. భారతదేశంలో ఈ సూర్యగ్రహణం కనిపించదు. మొన్న మనకి చంద్రగ్రహణం కూడా అలాగే అయింది, భారతదేశంలో కనిపించలేదు. అయినప్పటికీ కూడా ఇది ద్వాదశ రాసుల వారిపైన ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా మూడు రాసుల వారిపైన ఈ సూర్యగ్రహణం కనక వర్షంలా కురిపిస్తుంది. ఆ రాసులు ఏమిటో చెప్పుకుందాం. మొట్టమొదటిది మేషరాశి. రెండు వేల ఇరవై నాలుగులో మొట్టమొదటి సూర్యగ్రహణం మేషరాశిలో జన్మించిన వారికి శుభాలను చేకూరుస్తుంది. ఈ సమయంలో మేషరాశి జాతకుల ప్రతి కల నెరవేరుతుంది. నూతన ప్రాజెక్టులను ప్రారంభించడానికి కూడా ఈ సమయం అనుకూలమైనదిగా చెబుతారు. పెద్ద మొత్తంలో ఈ సమయంలో మీకు డబ్బు అందుతుంది. మీ ఆర్థిక పరిస్థితి మరింత దృఢంగా ఉంటుంది. వ్యాపార ఒప్పందాలు లాభదాయకంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల సహకారం పూర్తిగా లభిస్తుంది. డబ్బును ఆదా చేయడంలో కూడా ప్రభావవంతంగా ప్రవర్తిస్తారు మేషరాశి వారు. ఇక రెండవ రాశి వారు వృషభ రాశి వారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు మొదటి సూర్యగ్రహణం వృషభ రాశిలో జన్మించిన వారికి కూడా ప్రయోజనాలను చేకూరుస్తుంది. ఈ రాశిలో జన్మించిన ఉద్యోగస్తులు కెరీర్లో ముందుకు వెళతారు. వీరు మంచిగా డబ్బులు సంపాదించడానికి కూడా అవకాశం ఉంది.
పోటీ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు కూడా లాభదాయకంగా ఉంటుంది. రాజకీయాలు చేసేవారు కూడా ఈ సమయంలో మంచి లబ్ధిని పొందుతారు. ఈ సమయంలో ఏ పని మొదలుపెట్టినా విజయలక్ష్మి వీరిని వరిస్తుంది. ధనలక్ష్మి ఆర్థిక మద్దతుని ఇస్తుంది ఈ వృషభ రాశి వారికి. ఇక మూడవ రాశి వారు మకర రాశి వారు. ఇక మకర రాశి జాతకులకు రెండు వేల ఇరవై నాలుగులో వస్తున్న మొదటి సూర్యగ్రహణం ప్రయోజనాలను అందిస్తుంది. ఈ సమయంలో గనక మీరు పిల్లలకు సంబంధించిన అద్భుతమైన వార్తలు వింటారు. పనిచేసే చోట అధికారులతోటి సత్సంబంధాలు కలిగి ఉంటారు. ఇది మీకు పనిలో మంచి లాభాలను తెచ్చిపెడుతుంది. ఈ సమయంలో మీరు ఏది ప్లాన్ చేసినా కూడా దానిలో విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెండుగా ఉంటుంది మీకు. భాగస్వామ్య వ్యాపారాలు మీకు ప్రయోజనాన్ని కలిగిస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. డబ్బు ఆదా చేసే మార్గాలపైన కూడా మీకు ఫోకస్ పెడతారు మీరు. కాబట్టి ఈ మూడు రాసుల వారికి కూడా ఈ సూర్యగ్రహణ ప్రభావం వల్ల డబ్బు అనేది కనక వర్షంలా కురుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.